మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. లోపలికి పోయే ముందు ఒక మనవి. నా వీడియోని ఎన్నో వేల మంది చూస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నా వీడియో అప్లోడ్ కాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఎక్కువ మంది మిత్రులు ఉచితంగా దీన్ని చూసేటువంటి అవకాశం కలుగుతుంది. ఇంకా లోపలికి వెళ్దాం. తిరుమల లడ్డు ప్రసాదాలు అపవిత్రమైన ఈ ఘట్టం మరో మలుపు నిన్న మరో మలుపు తీసుకుంది. ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, విపక్ష నాయకుడైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వేరువేరు దేవాలయాల్లో కార్యక్రమాలు నిర్వహించాలని, దాని తర్వాత తిరుమల దర్శనం చేసుకుంటానని ఆయన ప్రకటించారు. తిరుమల దర్శనం చేసుకోవడానికి ఆయనకు సంబంధించినటువంటి మనుషులు, సిబ్బంది ఇవన్నీ తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా ఘర్షణలు జరిగే అవకాశం ఉందా అని ప్రభుత్వాలు అంచనా వేసినాయి, ప్రభుత్వం అంచనా వేసింది. ఆ తర్వాత ఆయన క్లెయిమ్ చేసింది ఏంటంటే, నేను తిరుమల గుడిలోకి ప్రవేశించడం కుదరదు అని చెప్పి ప్రభుత్వం నోటీస్ ఇచ్చిందని చెప్పాడు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది అబద్ధం, ఆయన వెళ్ళాల్సిన అవసరం, ఆయన వెళ్ళకూడదని చెప్పి మేము ఏ నోటీసులో చెప్పలేదు, ఒకవేళ ఉంటే దాన్ని మీడియాకు చూపించండి అని చెప్పి ఆయన చాలా స్పష్టంగానే చెప్పారు. అంతేకాకుండా ప్రభుత్వం ఏం నిబంధన పెట్టడం లేదు, కానీ తిరుమలలో ఉన్నటువంటి చట్టాలు, తిరుమలలో ఉండే ఆలయ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పి ఆ ఆలయమే దానికి నిబంధనలు పెడుతూ ఉంది, దాని ప్రకారం ఆయన పోవాల్సి ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా హిందూ సంఘాలు చాలా తీవ్ర స్థాయిలో నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఉన్నటువంటి హిందూ సంఘాలు, ఆయా సంస్థల వాళ్ళు తిరుమలలో జరిగిన అపవిత్రత కార్యాన్ని చాలా తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన చేస్తే, ఆయన దర్శనానికి వస్తే ఏదైనా అవాంఛనీయమైన ఘటనలు జరుగుతాయేమో అని చెప్పి ప్రభుత్వం భావించడం చాలా సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ. అయితే తిరుమలలో ఉన్నటువంటి వేరు వేరు అధికారులు వాళ్ళంతా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలి. అదేంటంటే, నాకు హిందూ ధర్మం మీద నమ్మకం ఉందని, అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందని చెప్పి ఆయన సంతకం పెట్టి లోపలికి ప్రవేశించవచ్చు, ఆయన ప్రవేశానికి ఏది అడ్డు లేదు అని చెప్పి చెప్పారు. అట్లాగే ఆయన ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆ ఫామ్ని ఇచ్చి సంతకం తీసుకుంటారని కూడా వాళ్ళకి తెలియజేశారు.
సో చివరికి ఆయన ఏం నిర్ణయించుకున్నారో ఏమో, మొత్తం మీద అయితే ఆయన తన పర్యటన రద్దు చేసుకున్నారు. ఒకవేళ ఆయన పర్యటన రద్దు కాకుండా ఆయన తిరుమల పర్యటనకు వచ్చి ఉంటే ప్రభుత్వం వాళ్ళు దానికి అక్కడ దేవాలయ అధికారులు దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసి ఉండేవాళ్ళు. అవాంఛనీయమైన సంఘటనలు కూడా జరగకుండా కూడా చేసి ఉండేవాళ్ళు. అంతేకాకుండా అదే రోజున భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా తిరుమల సందర్శిస్తారని చెప్పి ఒక వార్త కూడా వచ్చింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఈ సందర్భంగా ఆయన అక్కడికి వెళితే ఒక ప్రశ్న తప్పనిసరిగా ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది. డిక్లరేషన్ మీద తనకు తిరుమల ఆలయం మీద, వెంకటేశ్వర స్వామి మీద, హిందూ ధర్మం మీద నమ్మకం ఉన్నది అని చెప్పి ఆయన సంతకం పెట్టాలి. సంతకం పెడితే ఒక సందేశం ప్రజల్లోకి వెళుతుంది. సంతకం పెట్టకపోతే ఇంకొక సందేశం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఈ ద్వైతీ భావం, ఈ విచికిత్స తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండి ఉంటుంది. ఆయన అసలు సంతకం పెట్టాల్సిన అవసరం ఏంటి, ఎందుకు పెట్టాలి, ఇదెక్కడి హిందూ ధర్మం అని చెప్పి ఆయన ప్రశ్నించినట్లుగా మనకు వార్తలు వచ్చినాయి. ఎందుకు పెట్టాలి, నేను ఇప్పటిదాకా పెట్టానా, పెట్టాల్సిన అవసరం ఏముంది అన్నట్లుగా కూడా మనకి వేరు వేరు పత్రికల్లో వార్తలు వచ్చాయి. కానీ ఇందిరాగాంధీ ఒకప్పుడు పూరి దేవాలయాన్ని సందర్శించాలనుకున్నప్పుడు ఆమెకి అనుమతిని ఇవ్వలేదు. అట్లాగే తిరుమల దేవాలయానికి కూడా సోనియా గాంధీ వచ్చినప్పుడు, కాంగ్రెస్ ప్రెసిడెంట్ సోనియా గాంధీ వచ్చినప్పుడు ఆమె క్రైస్తవ మతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆమె డిక్లరేషన్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే నాకు నమ్మకం ఉన్నది అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారు. ఆ తర్వాతనే సోనియా గాంధీ గారు ఆలయ ప్రవేశం చేశారు. ఇంకొక మహా వ్యక్తి ఆయన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు కూడా ఆయన తిరుమలకు వచ్చినప్పుడు తనకు హిందూ ధర్మం మీద అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని చెప్పి ఆయన డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే ఆయన ప్రవేశం చేసినట్టుగా మనకి ఇప్పటికి వార్తలు ఉన్నాయి. అలా సంతకం పెట్టినందుకు ఆయన వర్గం నుంచి కూడా కొంత వ్యతిరేకత వచ్చిందని కూడా కొంత అప్పట్లో వార్తలు వచ్చాయి. కావచ్చు, కానీ ఆయన సంతకం పెట్టే లోపల దర్శనానికి వెళ్ళారు. సో ఇటుపక్క ప్రభుత్వం నుంచి కానీ, అటు తెలుగుదేశం నుంచి కానీ, అటు జనసేన నుంచి కానీ నాయకులు, పెద్ద పెద్ద వ్యక్తులు అడిగేది ఏంటంటే, ఒక సోనియా గాంధీ గారు, ఒక ఇందిరాగాంధీ గారు, అట్లాగే ఒక అబ్దుల్ కలాం గారు మాకు నమ్మకం ఉందని చెప్పి సంతకం పెట్టి లోపలికి వెళ్ళినప్పుడు మీకు అభ్యంతరం ఏంటి, మీరు వాళ్ళకంటే గొప్పవాళ్ళ, మీరు అభ్యంతరం పెట్టొచ్చు కదా అని అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అవాయిడ్ చేయగలిగారు. ఆయన తన పర్యటన మానుకున్నారు. తాను మానుకోవడానికి వేరే కారణాలు చెప్పారు, అది వేరే విషయం. కానీ మొత్తానికైతే తిరుమల వెళ్ళటం ప్రస్తుతానికి ఆయన మానుకున్నారు. అయితే ఒక నెలకో, 2 నెలలకో, 3 నెలలకో ఈ వివాదం, దానికి సంబంధించిన పర్యవేక్షణలు, దానికి సంబంధించినటువంటి కేసులు, దానికి సంబంధించినటువంటి కోర్టు తీర్పులు ఇవన్నీ కొంతకాలానికి వస్తాయి.
అది ఒకవేళ నేరం జరిగిందా, ఎట్లా జరిగింది, దానికి ఎవరు బాధ్యులు, దానికి ఎవరికి శిక్ష, ఇవన్నీ తర్వాత జరుగుతాయి. కానీ ఏదైనా ఒక రోజున జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ తిరుమల ఆలయానికి వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు కూడా తిరుమల అప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం, అప్పుడు ఆలయ నిబంధనల ప్రకారం ఆయన సంతకం పెట్టే స్వామివారిని దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ స్వామివారి దర్శనం చేసుకోకుండా ఉంటారని మనం అనుకోలేము. కాబట్టి ఈ అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక రోజున తప్పనిసరిగా ఉంటుంది. కానీ ఇలాంటి సందర్భంలో ఆయన సరైన నిర్ణయం తీసుకొని ఉంటే, అంటే ఆయన ఆలయానికి పోయి తనకు నమ్మకం ఉందని ఆలయానికి పోయినట్టయితే చాలా పాజిటివ్ సందేశాన్ని ప్రజలకు అందించినట్లుగా అయ్యేది. ఈ అవకాశాన్ని ఆయన మిస్ చేసుకున్నారు అని స్పష్టంగా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నారని కూడా చెప్పాలి ఈ సందర్భంగా. ఎందుకంటే ఆయన తనకు హిందూ ధర్మం మీద, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందని, ఈ నమ్మకం లేకపోతే ఇన్నిసార్లు ఎందుకు వస్తానని కూడా అన్నారు ఆయన. అదే విషయాన్ని కాగితం మీద పెడితే సరిపోయింది. దానివల్ల ఆయనకి ఆయన క్రెడిబిలిటీ, ఆయనకి ప్రజల్లో ఆయనకు ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఆయనకు వచ్చి ఉండేది. ఈ అవకాశాన్ని ఆయన మిస్ చేసుకున్నారని చెప్పాలి. అయితే తిరుమల పవిత్రత మీద, తిరుమల స్వామి మీద కోట్లాది మంది ప్రజలకు ఎంతో గౌరవభావం, ఎంతో పవిత్రభావం ఉంది. ప్రతిరోజు నిత్యం కోట్ల మంది వస్తూ ఉంటారు. అలాంటి ఆలయంలో, అలాంటి పవిత్రమైనటువంటి ప్రసాదంలో ఇలా జరగటం అన్నది నిజంగానే ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ప్రజలు ప్రతి వాళ్ళ మనసులో కూడా ఇది వేధిస్తూ ఉన్నది. ఇంకొక రకంగా చెబితే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకంగా ఒక రకంగా అది వారికి ఒక సెట్ బ్యాక్ అని చెప్పి చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏ విధమైనటువంటి సెట్ బ్యాక్ తనకు జరిగిందో మరి అది ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారో లేదో తెలుసుకోవాలి. ఆయన మనసులో అనుకోవాలి, దానివల్ల నాకేమైనా నష్టం జరిగిందా, పొరపాటు అది అని ఆయన తెలుసుకుంటే తెలిసిపోతుంది. కానీ ఇక్కడ జరిగినటువంటి ఘటనలో ముఖ్యమంత్రి స్థాయి బాధ్యత ఉన్నదో లేదో మనం చెప్పలేం. తర్వాత ఏ ఏ స్థాయి అధికారుల బాధ్యత ఉందో లేదో మనం చెప్పలేం. కానీ మొత్తానికైతే దీన్ని ఆయన ఎదుర్కోవాల్సినటువంటి ఒక సమస్యగా గుర్తించాలి. రాజకీయంగా అంటే సామాజికంగా, మతపరంగా, అట్లాగే ప్రజల మనసులో ఉన్నటువంటి భావన పరంపరగా అదొక విషయం అయితే, దీనివల్ల వచ్చిన రాజకీయ ప్రకంపనలను ఆయన ఎదుర్కోవటం కూడా ఒక సవాల్. ఇది దీనికి ఈ కోణం కూడా ఉన్నదని మనం గుర్తించాలి. కానీ ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న ఒక అవకాశాన్ని మిస్ చేసుకున్నాడు అని చెప్పాలి. ఇది ఒక మలుపు. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కానీ, దేవాదాయ ధర్మదాయ సంస్థ కానీ ఇకపైన ఆలయాల్లో ప్రసాదం విషయంలోనూ, పెద్ద పెద్ద ఆలయాలు మనకు ఇంకా క్షేత్రాలు చాలా ఉన్నాయి, వాటిల్లో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని అటు తెలంగాణ ప్రభుత్వము, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఇటు తెలంగాణ ప్రభుత్వము రెండు ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని జాగరూకతతో వహించి చేస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.